Welcome to Bird Media. నేను వైష్ణవి. దాదాపు ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది ఈశా ఫౌండేషన్. మరి దీని వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్కి సంబంధించిన కొన్ని నకిలీ వీడియోలు, మార్ఫింగ్ చేసిన కంటెంట్లు ఇవన్నీ యూట్యూబ్లో కనిపిస్తున్నాయి. దీనిపైన ఇప్పుడు ఢిల్లీ హైకోర్టు శ్రద్ధ చూపిస్తోంది. అయితే ఈ వీడియోలు సోషల్ మీడియాగా, మరీ ముఖ్యంగా యూట్యూబ్లో ప్రాచుర్యం పొందుతున్నాయని, సద్గురుపై తప్పుడు ప్రచారం సాగుతోందని ఈషా ఫౌండేషన్ సూచించింది. మరి కోర్టు ఈ విషయాన్ని సీరియస్గా తీసుకుంది. గూగుల్ కూడా వెంటనే చర్యలు తీసుకోండి అని ఆదేశించింది. ముఖ్యంగా సద్గురును అరెస్ట్ చేశారంటూ కొన్ని ఫేక్ వీడియోలు అందులో కనిపిస్తున్నాయి. మరి వీటిని రూపొందించిన వాళ్ళు మోసపూరిత యాడ్లను తొలగించడానికి అందుబాటులో ఉన్న సాంకేతిక సాధనాలను వినియోగించాలని కోర్టు అయితే ఇప్పటికే స్పష్టం చేసింది. అయితే ఈ కేసు విచారణ జరిపిన జస్టిస్ మన్మీత్ ప్రీతం సింగ్ అరోరా నేతృత్వంలోని ఏకసభ్య ధర్మాసనం సద్గురుపై ప్రాచుర్యం పొందుతున్న తప్పుడు కంటెంట్ను అడ్డుకోవటానికి ఒక శాశ్వత యంత్రాంగాన్నే ఏర్పరచండి అని గూగుల్ కూడా ఇప్పటికే సూచించింది. అయితే కోర్టు ఇలాంటి ఉల్లంఘనలు జరగకుండా గూగుల్ సాంకేతిక పరిష్కారాల ద్వారా వాటిని గుర్తించి దాని తర్వాత వాటిని తొలగించాలని కూడా పేర్కొంది. మరి ఈ విధంగా ఈశా ఫౌండేషన్ తరపున ప్రతిసారి ఫిర్యాదు చేయాల్సిన అవసరం రాకూడదు. అవసరం లేకుండానే సమస్యలను తక్షణమే పరిష్కరించగల విధానం రూపొందించాలని కూడా హైకోర్టు ఇప్పటికే ఆదేశించింది. మరి హైకోర్టు ఇప్పటికే 2021లో చేసిన IT నిబంధనలు గుర్తు చేసింది. సాంకేతిక పరిమితులుంటే గూగుల్ అఫిడవిట్ ద్వారా దాన్ని కోర్టుకు తెలియజేయొచ్చని కూడా తెలిపింది. గతంలో మే 30న కూడా ఇలాంటి ఆదేశాలే జారీ చేశాయి. అయినప్పటికీ సద్గురుపై తప్పుడు ప్రచారం తగ్గలేదు. అంతేకాకుండా ఇప్పుడు ఈ తప్పుడు ప్రచారం మరింత పెరిగిపోయిందని ఫౌండేషన్ న్యాయవాదులు కోర్టు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అయితే ఇలాంటి కంటెంట్ వల్ల ప్రజల్లో గందరగోళం ఏర్పడుతోంది. వాస్తవానికి సద్గురు అరెస్ట్ అయ్యారా లేదా అని, అసలు సద్గురు అరెస్టే కాలేదని అనధికార చర్య అని కూడా వివరించారు. మరి ఇలాంటి నకిలీ ఫోటోలు, వీడియోలు, యాడ్లు సబ్స్క్రైబర్లను ఓన్లీ పెంచుకోవటానికి, ఆర్థిక లాభం పొందటానికి మాత్రమే రూపొందించబడుతున్నాయని కూడా ఫౌండేషన్ ఆరోపించింది. ప్రజలు ఈ కంటెంట్ను నమ్మకండి. ఇట్లా ఈ కంటెంట్ నమ్మకుండా ఉండేందుకు యూట్యూబ్లో కనిపించే నకిలీ యాడ్లు లేదా వీడియోలను స్కామ్ లేదా తప్పుదారిగా రిపోర్టు చేయాలని కూడా కోర్టు సూచించింది. గూగుల్ తరపున న్యాయవాది కూడా సమస్యలన్నింటినీ గుర్తించి మేం తొలగిస్తాము, ఫౌండేషన్తో కలిసి పనిచేయటానికి సిద్ధంగా ఉన్నామని ఇప్పటికే హైకోర్టుకు తెలిపింది. అయితే తాజాగా హైకోర్టు ఆదేశాల ప్రకారం గూగుల్ తక్షణమే వాటిలో ఏవైతే ఉన్నాయో వాటి నకిలీ మోసపూరిత వీడియోలను గుర్తించి వాటిని యూట్యూబ్ నుంచి తొలగించడం ద్వారా సద్గురు ప్రతిష్టను కాపాడాల్సి ఉంది. మరి ఈ చర్యలు ప్రజల్లో సద్గురుపై అవగాహన, విశ్వాసాన్ని పెంపొందించడంతో పాటు ఆధ్యాత్మిక నాయకుల మర్యాదను కాపాడడంలో కీలకమని కోర్టు అభిప్రాయపడింది. మరి ఎప్పుడు రిమూవ్ చేస్తారు ఏంటి అనే దానిపైన మరిన్ని అప్డేట్ల కోసం చూస్తూనే ఉండండి Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.